అందరికీ నమస్కారం. నేను మీ వ్యవసాయ అధికారి. ఈ చిత్రంలో గమనిస్తున్నవి మనకు స్టిక్కీ ట్రాప్స్ అంటాము. ఇవి మూడు రకాల రంగుల్లో లభ్యమవుతున్నాయి. ముఖ్యంగా పసుపు రంగు, నీలం రంగు, తెలుపు రంగు. మనకు ఇవి ముఖ్యంగా రసం పీల్చే పురుగులను ఆకర్షించడానికి ఇవి ఉపయోగపడతాయి. ఇవి A4 size రూపంలో మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటాయి. ఇవి దీని ధర వచ్చేసి 20 నుంచి 30 రూపాయలు ఒక షీట్కు ఉంటుంది. ఈ షీట్ పైన గమ్ ఉండడం వల్ల రసం పీల్చే పురుగులు ఈ కలర్కు అట్రాక్ట్ అయ్యి వాటి మీద వాలినప్పుడు ఏదైతే గమ్ ఉంటుందో ఆ గమ్ము పదార్థం వల్ల వాటి శరీర భాగాలన్నీ కూడా పైకి లేసేటప్పుడు విరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అతి సులభంగా రసం పీల్చే పురుగుల ఉధృతిని కంట్రోల్ చేయడానికి ఇదొక ముఖ్యమైన పద్ధతి. ఇట్లాంటి మనకు వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరిగిన పరీక్షా ఫలితాలన్నింటినీ కూడా క్షేత్రస్థాయిలో అందజేయడానికి మా వ్యవసాయ విస్తీర్ణ అధికారులు, వ్యవసాయ అధికారులు రైతులకు అందుబాటులో ఉంటూ ఇట్లాంటి పద్ధతులు నేర్పిస్తారు. ఇది ముఖ్యంగా సమగ్ర సస్యరక్షణ పద్ధతుల్లో ఒక పద్ధతి. కేవలం రైతులు రసాయన పురుగు మందులు ఎక్కువగా వాడటం వల్ల రైతుల పెట్టుబడి ఖర్చులు పెరుగుతాయి. అదేవిధంగా స్ప్రే చేయడం వల్ల వాటి ద్వారా వచ్చేటువంటి కూరగాయలకు, పంటకు మనకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అవి తిన్నటువంటి వినియోగదారులకు కూడా నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి రసాయన పురుగు మందులకు ప్రత్యామ్నాయంగా సమగ్ర సస్యరక్షణ చర్యల్లో భాగంగా ఈ పద్ధతులన్నింటినీ పాటిస్తారు. కాబట్టి ఇట్లాంటి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి యూట్యూబ్ ఛానల్ని చూడండి.